బాపట్లలో జరిగిన విచిత్రమైన ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ అవుతుంది. ఇంటి ముందు పార్క్ చేసిన కారుని అలాగే ఉంచేసి కాంక్రీట్ రోడ్డు వేసేసిన వీడియో సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ అవుతుంది. బాపట్ల జిల్లా దేశాయిపట్నంలో కొత్తగా సిమెంట్ రోడ్డు వేస్తున్న సందర్భంలో రోడ్డు పక్కనే ఉన్న కారుని తీయాలని వాహన యజమానికి ఎన్నిసార్లు చెప్పినా సరే తీయకుండా కారు తాళం వేసి ఇంటి కూడా తాళం వేసుకుని అధికారులకు సమాధానం చెప్పకుండా వెళ్లిపోయాడు. కారు తీయడానికి తాళం లేకపోవడంతో కారుని అలాగే ఉంచి అధికారుల ఆదేశాలతో సిమెంట్ రోడ్డు వేసేశారు కాంట్రాక్టర్లు.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.